స్పైనల్ కార్డ్ సంబంధించి సర్వైకల్ నుంచి లో బ్యాక్ పెయిన్, సియాటికా వరకు, అంటే back pain, low back pain, disc degeneration, compression, so వాటన్నిటిలో కూడా మా దగ్గర సాఫ్ట్ జెల్టిన్ క్యాప్సూల్స్ ఉన్నాయి.
హుహు. ఓకే.
ఇది మంచి ఎంజీతోని అందుబాటులో ఉంది. ఆ, ఎలాంటి సర్వైకల్ సర్వైకల్ ప్రాబ్లం ఉన్నా సో
అంటే సపోజ్ ఎక్స్‌రే తీస్తే అరిగిందంటారు గదండీ!
అరిగింది అంటారు, that is called degeneration, disc prolapse అంటారు.
ఆ! గ్యాపొచ్చింది, అరిగింది, జెల్ లేదు ఇలాంటి చెప్ ఆ! దానికి గూడా క్యూర్ అవుతదంటారా?
అరుగుదల అన్నిటికీ కంట్రోల్ అవుతుంది. సో కంప్రెషన్ వస్తుంది, చేయి లాగడం, చేయి తిమ్మిరి రావడం.
అవును. తిమ్మిర్లు రావడం.
సో సర్వైకల్లో ప్రాబ్లం వస్తే ఈ హ్యాండ్లో ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
అదే కనుక బ్యాక్ పెయిన్, లో బ్యాక్ పెయిన్లో కనుక ప్రాబ్లం వస్తే ఈ లెగ్స్లో కంప్రెషన్, సయాటికా.
లం సయాటికా.
సో అట్నుంచి ఆ పెయిన్ అవన్నీ కూడా ఇది ఇవి మా దగ్గర సక్సెస్ఫుల్ ప్రొడక్ట్స్ మేడం, ఇది సాఫ్ట్ జెల్టిన్ క్యాప్సూల్స్. సో ఇది మా దగ్గర ఉన్న దేనికి పథ్యం లేదు, ఏ పథ్యం పథ్యాలు అవసరం లేదు వీటి అన్నమాట.
ఇంకా దీనికి పథ్యము ఏం లేదంటారు. వాళ్ళ ఓన్ ఒపీనియన్‌తో తీసుకోవచ్చు. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు.
సో న్యాచురల్ హెర్బ్స్ మొత్తం.
అంటే మామూలుగా జనాల్లో ఏంటి అంటే ఒక అపోహ. ఆ!
ఆయుర్వేదం అంటే పథ్యం కాదు.
ఆయుర్వేదం అంటే అది పథ్యం చేయాలి. అది తీసుకుంటే మళ్ళీ వేరే ఏదన్నా తింటే ఏదన్నా అవుతుంది అని.
ఎస్. సో ఆయుర్వేదంలో రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఏముంటుందంటే ఆయుర్వేదంలో హెర్బల్ మెడిసిన్స్కి పథ్యం అవసరం లేదు.
ఓకే.
సో ఆయుర్వేదంలో రసౌషధాలు ఉంటాయి, వాటికి అవి వాడుతున్నప్పుడు ఆ పర్టికులర్ టైంలో కొన్ని అవాయిడ్ చేయాలి, దాన్ని పథ్యం అంటారు.
హుహు.
సో అందుకే మన మా మావి మాత్రం హెర్బల్ మెడిసిన్స్ కాబట్టి పథ్యం అవసరం లేదు.
హుహు. ఇది ఆర్థో ఇదండి?
సో ఆర్థో క్యూర్ వచ్చేసి ఎయిటీ ఫోర్ టైప్స్ ఆఫ్ అన్ని వాత రోగాలు. సో ఇప్పుడు ఇందులో knee joint pains, shoulder pains, frozen shoulders, neck pain, అంటే ఒకవేళ సర్వికల్గా మారకముందు జనరల్గా వచ్చే నెక్ పెయిన్, జనరల్గా వచ్చే బ్యాక్ పెయిన్, లెగ్స్ క్రాంప్స్ అన్నిటికీ ఈ ఆర్థో క్యూర్ వండర్ఫుల్గా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఛాలెంజింగ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా.
ఇదే ఇదండి? ఇవన్నీ.
సో ఇవన్నీ కూడా జార్లు డాక్టర్ల కోసం మేము అవి సేమ్ ప్రోడక్టే, వాళ్ళు ఏమైనా డాక్టర్లు జార్స్లో తీసుకుంటారు బల్క్, కాబట్టి వాళ్ళకి మేము బల్క్లో జార్లు ఇస్తాం.
హుహు. ఓకే.
ఇది నీలి భృంగాది కోకోనట్ ఆయిల్.
ఆ!
సో కేర తైలం అంటే కోకోనట్ ఆయిల్ అంటారు.
ఆహా!
సో ఇలా నీలి ఆకు అండ్ మందార, భృంగరాజ, సో ఇవన్నీ కలి కలగలిపిన ఆయిల్. ఇది కొబ్బరి నూనెతో తయారు చేసింది కాబట్టి నీలి భృంగాది కేర తైలం.
హెర్బల్.
ఇది ఏంటంటే హెయిర్ గ్రోత్ వస్తుంది, కొన్ని hair colour, hair fall, complete scalp care కూడా పనిచేస్తుంది.
Hair fall. ఓకే.
సో కొందరు స్ట్రక్చర్ అంటే హెయిర్ పలిగిపోతుంది, ఆ పలుగుళ్ళు కూడా బాగా పనిచేస్తుంది.
అవును. హుహు.
So complete hair growth, hair
జుట్టు పలచబడ్డా గూడా కొత్త జుట్టొస్తది.
కొత్త జుట్టు వస్తుంది. సో అలా పనిచేస్తుంది నీలి భృంగాది. సో ఇది పెయిన్ ఆయిల్, ఎక్స్టర్నల్ పెయిన్కి.
హుహు. హ్మ్.
ఇది న్యూరలాజికల్ పిండ తైలం అని చెప్పి ఇవన్నీ కూడా ధన్వంతర తైలం స్ట్రెంత్. ఇది వెనకట మసాజ్ చేసేది చూడండి, మంగళ వాళ్ళ మసాజ్.
హ్మ్. అవును. అవును. అవును.
సో అంటే ఇది నువ్వుల నూనెతో బాగా.